పేరు వేదుల బాలా త్రిపుర సుందరి. నేను విశాఖపట్నం నుండి వచ్చాను. నేనుతో నాతో సహా మా కోడళ్ళు మేము అందరూ వచ్చాము. వస్తే ఇక్కడ ఉన్నటువంటి అన్న అన్నదాన సత్రంలోని శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం ఉంది. అక్కడ కామేశ్వర శర్మ గారు అనేటువంటి పెద్ద ఆయన ఇది కండక్ట్ చేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలోని ఏంటంటే ఉపనయనాలు, నిత్య అంటే వివాహాలు, వివాహ వేదికలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఉచితంగానే ఇవన్నీ కూడా మీకు ఆయన చెప్పబడతారంటే ఒకవేళ సంబంధాలైనా ఉన్నా చెప్తారు. అలాగే వివాహాలు చేయడం కూడా ఉచితంగా చేస్తున్నారు. వీళ్ళు చేస్తున్న ఈ పెద్ద కార్యక్రమానికి ఏంటంటే వాళ్ళు ఇంకా దీన్ని ఇంప్లిమెంట్ చెయ్యాలని, పది మంది ద్వారా ఇది చెప్పాలని, ఇది ఒక మన బ్రాహ్మణ ఆశయంతో ఇది పెట్టుకున్నారు. కాబట్టి మన వాళ్ళు ఎవరైనా సరే యూట్యూబ్ విని ఇందులో చూసి ఇక్కడ ఉన్నటువంటి శక్తి పీఠాలే ఉన్నాయి, ద్వాదశ లింగాలు ఇవన్నీ ఉన్నాయి, తర్వాత సత్ర పైన ఉన్నటువంటి వివాహానికి కూడా సంబంధించినటువన్నీ ఉన్నాయి. ఈ కారణంగా మీరు అందరూ కూడా ఎప్పుడు ఎనీ ఏ టైంలో వచ్చినా ఉదయం ఎనిమిది నుండి మూడు గంటల టైం వరకు వాళ్ళు నిత్యం అన్నదానం పెడుతూనే ఉంటారు. కడుపు నిండా చక్కగా అన్నదానం అన్నదానం పెట్టి వాళ్ళు మనం కలిగింది ఇమ్మ ఇవ్వమని అడుగుతున్నారు. డిమాండ్స్ అయితే ఏమీ లేవు. కాబట్టి మీ అందరూ కూడా ఎక్కడెక్కడ ఏ దేశాల్లో ఉన్నా ఏ ఊర్లో ఉన్నా సరే ఈ యొక్క అన్నవరానికి వచ్చినప్పుడల్లా కామేశ్వర శర్మ గారిని కలిసి ఆయన ఆధ్వర్యంలో ఉన్నటువంటి భోజనాన్ని స్వీకరించి మనకు కలిగింది ఆయనకి ఇస్తూ దీన్ని ఇంకా ఇంకా మీ వాళ్ళందరికీ పది మందికి కూడా ఇది షేర్ చేయండి, సపరేట్ చేయండి. Thank you.